కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కొత్త మద్యం పాలసీతో సిక్కోలు జిల్లాలో మద్యం ఏరులై పారుతోంది.
కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తరువాత మద్యం పాలసీతో సిక్కోలు జిల్లాలో మద్యం ఏరులై పారుతోంది. గత ఐదేళ్లుగా మూతపడిన బెల్ట్ షాపులు మళ్లీ పల్లెల్లో విచ్చలవిడిగా తెరుచుకున్నాయి. స్థానిక కూటమి ప్రజాప్రతినిధుల అండతో సిండికేట్ వ్యాపారుల కనుసన్నల్లో బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. లాటరీ ద్వారా మద్యం షాపులు దక్కించుకున్న సిండికేట్లు, ఎక్సైజ్ అధికారులు సంయుక్తంగా గుట్టుచప్పుడు కాకుండా అనధికారికంగా బెల్ట్ షాపులకు ఆజ్యం పోస్తున్నారు. గ్రామాల్లో వేలంపాట ద్వారా బెల్ట్ షాపులు బహిరంగంగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం అధికారులు ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇందులో సగం వాటా స్థానిక కూటమి ప్రజాప్రతినిధులకు, మిగిలిన వాటిలో మద్యం దుకాణదారులకు చేరుతుందని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ శ్రీకాకుళం ఎక్సైజ్ సూపరింటెండెంట్ తిరుపతి నాయుడుతో ఫేస్ టు ఫేస్.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం చెందింది. ఘన విజయం చెందిన నేపథ్యంలో మద్యం దుకాణాలంతా కూడా వేలంపాటతో ప్రైవేట్ దుకాణాలుగా ఏర్పాటు చేశారు. దాదాపుగా శ్రీకాకుళం జిల్లాలో వేలంపాట ద్వారా నూట యాభై ఎనిమిది షాపులు ఎడ ఒకేసారిగా నియమించారు. అయితే ఈ నేపథ్యంలో కొంత జిల్లాలో ఈ యొక్క మద్యం దుకాణాల్లో కొంత అంటే బెల్ట్ షాపులు ఎక్కువయ్యాయంటూ కూడా బయట ఎక్కువగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై మాట్లాడిన మనతో పాటు శ్రీకాకుళం డీసీ సూపరింటెండెంట్ తిరుపతి నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, దుకాణాలు, మద్యం దుకాణాల పక్కనే ఇంకో మద్యం బెల్ట్ షాపులు అనేది యథేచ్ఛగా జిల్లాలో కొనసాగుతున్నాయి. దీన్ని ఎలా నిర్మూలిస్తున్నారు? ఇప్పటి వరకు ఏమైనా పట్టుకున్నారు అట్లాంటి?
నమస్కారం అండి. నేను తిరుపతి నాయుడు, ఎక్సైజ్ సూపరింటెండెంట్, శ్రీకాకుళం. మా దగ్గర పన్నెండు స్టేషన్స్ ఉన్నాయండి. పన్నెండు స్టేషన్ల పరిధిలో మనకి నూట యాభై యాభై ఎనిమిది షాపులు ఉన్నాయండి. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నిబంధనల ప్రకారం ఎస్టాబ్లిష్ చేసి అన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అందులో నిబంధనలు అతిక్రమించేది లేదు. తదుపరి బె- మన బెల్ట్ షాపుల గురించి అన్న సమాచారం ఏంటంటే, మ- అవి దుకాణాలు ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నుంచి కూడా ఇప్పటికి ఆరు వందల ఎనభై తొమ్మిది కేసులు నమోదు చేసామండి. అందులో ఆరు వందల ఎనభై తొమ్మిది మ- మ- మనుషులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో పదకొండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు లీటర్ల మద్యాన్ని కూడా సీజ్ చేసామండి. క- కనుక ఇంతగా దీని మీద చేసే ఆరోపణలు ఏమి కూడా నిజం కాదండి, నిరాధారం అండి.
అంటే మొన్న గీత కార్మికులకు సంబంధించిన స్పెషల్ గా ఒక మద్యం దుకాణాలు అనేది మళ్ళీ తెర మీదకి వచ్చాయి. అది వాస్తవంగా గీత కార్మికులకి చేరలేదంటూ బయట ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై ఏమన్నా?
మి- గీత కులాలకు సంబంధించి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పద్దెనిమిది షాపులు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ కుల ధృవీకరణ ప- ప- పత్రం సమర్పించాలి. ఆ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ పేజీ పెట్టారండి. ఆ కుల ధృవీకరణ అనేది ఎంఆర్ఓ ఉపకులాన్ని ధృవీకరించిస్తారు. ఆ ఇచ్చిన దాన్ని దీన్ని వెరిఫై చేసి దా ఖచ్చిత ఖచ్చితత్వం ని- ని- నిర్ధారించిన తర్వాత మేము అది రిజిస్ట్రేషన్ చేసి తప్ప ఏ వేరే కులానికి ఇచ్చే అధికారం లేదు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజా సమక్షంలో ఆక్షన్ జరిగింది. కుల ధృవీకరణ కేటాయింపు కూడా జేసీ జేసీ గారి ఆధ్వర్యంలో కుల ఆ, సంబంధించిన క్యాస్ట్ ఉప కులాలకు సంబంధించిన వా- వాళ్ళు కూడా ఏ ఏ కులాలకి యాత, శ్రీశైన, సేగిడి, గౌడ అట్- అట్లాంటి వాళ్ళ కుల నాయకులు కూడా ఉన్నారండి. ఆ రోజు వాళ్ళ సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో, జేసీ గారి సమక్షంలో జరిగింది. ఇది ఇందులో ఏ రకమైనటువంటి సందేహానికి ఛాన్సే లేదండి.
అంటే మద్యం దుకాణాలు సిండికేట్ అయ్యి ఏకంగా బాటిల్ పై పది రూపాయలు అదనపు ధరలు అమ్ముతున్నారు. దీనిపై అంటే కేవలం ఒక సిండికేట్ ఏర్పాటు చేసి వాళ్ళ జోబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటివి మీరు గుర్తించారు?
ఎంఆర్పి అనేది విషయంలో ప్రభుత్వం వారు తీసుకునేటువంటి ప్రతిష్టాత్మక ఆలోచన, ఎంఆర్పి వైలేషన్ జరిగితే నిర్దాక్షిణ్యంగా మేము కేసులు చేస్తామండి. ఎక్కడ ఎంఆర్పి వైలేషన్ జరిగినట్టు ఇంతవరకు మాకు సమాచారం లేదండి. ఎంఆర్పి ప్రకారమే వ్యాపారం జరుగుతుంది.
మనం పక్కన చూసుకుంటే నర్సన్నపేట, అదేవిధంగా టెక్కల్లో కూడా స్వయంగా ఆ పది రూపాయల బాటిల్ అదనంగానే అమ్ముతున్నారు వైన్ షాపుల్లోనే. మీ దృష్టికి ఏమైనా వచ్చిందంటారా?
లేదండి లేదండి ఎంఆర్పిని ఎట్టి ఎట్టి సరి పరిస్థితుల్లో దాన్ని వై మన వైఫల్యం చెందడానికి ఛాన్స్ లేదు. ఎంఆర్పి ప్రకారమే నడుస్తుంది.
అంటే ఇప్పుడు అలాగే మద్యం దుకాణాలు కాకుండా నాటు సారా కూడా విచ్చలవిడిగా పట్టణ ప్రాంతాల్లో కూడా దొరుకుతుంది. దాన్ని ఎలా నిర్మూలిస్తారు?
లేదండి, నాటు సారాకి సంబంధించినటువంటిది మనకి ఒక ప్రభుత్వం వారు ఈ మధ్యన ఒక మన ఒక ఒక స్కీమ్ లాగా పెట్టామండి. దానికి ఎలాగ ఉంటుందంటే ప్రత్యేకించి నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ ఎలాగ ఉందో ఆ నాటుసారా రహిత జిల్లాగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఒక కొన్ని ప్రణాళికలు పెట్టుకున్నామండి. కనుక ఇక్కడ ఇక్కడ శ్రీకాకుళం పన్నెండు స్టేషన్స్లో శ్రీకాకుళం, నరసన్నపేట, పొందూరు, ఆమదాల వలస మనకి ఈ స్టేషన్లు ఆరు ఉన్నాయండి. ఆరు ఫ్రీ ఫ్రమ్ ఐడి, రిమైనింగ్ కొత్త కొత్తూరు, టెక్కలి, తర్వాత మనకి పాతపట్నం, పలాస, సోంపేట, ఇచ్చాపురం, వీటిని స్ప్రెడ్ ఒరిస్సా బార్డర్ ఉండే చోట ఉంది కనుక దీనికి సంబంధించి నాటు సారా పైన కూడా కంటిన్యూ రైడ్స్ చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ స్క్వాడ్ మనకి ఉన్నాయండి. అంతే అదే అందులో మనం దీన్ని ఉపేక్షించేది లేదు.
రైట్, మొత్తం మీద చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో మద్యం దుకాణంలో ఎక్కడ కూడా అవకతవకలు జరిగితే మేము ఉపేక్షించు కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఏదైనప్పుడు కూడా అదేవిధంగా నాటుసార కూడా జిల్లా యంత్రాంగం ఎక్కడికక్కడ దానికి స్పెషల్ స్క్వాడ్ కూడా నియమించింది ప్రభుత్వం. దీనిపై ఖచ్చితంగా ఎవరైనా దొరికితే దానిపై ఉక్కుపాదం మోపే పరిస్థితి అయితే కనిపిస్తుంది అంటూ డీసీ తిరుపతి నాయుడు గారు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ వైన్ షాపులో ఎక్కడైనా అధిక ధరల్లో దొరికితే మాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము దానిపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా తిరుపతి నాయుడు గారు చెప్తున్న పరిస్థితి. ఇది కూడా తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.